ఫలమిశ్రితం వనజయం వహిభ్రాజితం భ్రాజితం రమ్యం జయద్రథం కుర్యాత్ సదా మంగళం. వదాన్యులు భక్తాగ్రగణ్యులు గుండ్ర పద్మావతి గారు వెంకటరమణ గారు దంపతులు సువర్ణ మంగళ సూత్రాలను సమర్పించి అంటే అది దేవస్థానం వారికి సమర్పించమని వస్త్రాలు మీరు కైంకర్యం చేయమని చెప్తున్నారయ్యా. వెండి యజ్ఞోపవేదం కూడా మొహమాట పడకుడే నువ్వు, మొహమాట పడకు. హర నమ పార్వదేవతలే హర హర మహాదేవ. ఇంకా ఎవరైనా ఏదైనా ఉంటే చెప్పండి, ఏం పర్వాలేదు. యోగం చేద్దాం అన్నటువంటి వాళ్ళే తప్ప మరొక రకమైనటువంటి భావన ఏమీ ఉండదు. మీరు ఏ ఉద్దేశంతో సమర్పించారో పరమేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు తప్పనిసరిగా. సుముహూర్త కాలంలో ఈ జీరకము అనేటువంటిది, అందుకని జీలకర్ర
జనకౌండిన్య గౌతమాంగే పారాశర వ్యాస వాల్మీకి శుకశౌనక సనక సనందన సనత్కుమార సనత్సుజాత శాండిల్య పురుష సందపాని ముఖ్యమునీనాం
హరిశ్చంద్ర
శ్రీ వినాయక
యక్షక్షేర
మంగళద్రవ్యాన మంగళకరాభవేదో నక్షత్రాగ్రహోరాత్రే కారణమాం సద్వారశాం సత్రంశాం సత్రంశకాణాం సుప్రీత సుప్రసవ సుముహూర్త వరద
భక్తులందరూ కూడా జీలకర్ర మీద అక్కడి నుంచి మహత్తరమైనటువంటి శుభ సందర్భంలో లోక కళ్యాణంగా జరిగేటువంటి కళ్యాణోత్సవంలో శ్రీ ఇతులు వదాన్యులు మహారాజు శ్రీ మన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కళ్యాణం బాగా జరగాలి, భక్తులందరికీ కూడా సౌకర్యంగా ఉండాలి, అలాగే కుక్కుటేశ్వర స్వామి దేవాలయం మంచి పురోభివృద్ధికి రావాలి అని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
నువ్వు కూర్చో, నేను కూర్చోను.
హర నమః పార్వతీ.
నేను కూర్చుండేది అవదు.
రాష్ట్రమభిప్రసదో రిషామయో విగ్రహ రాష్ట్రముధారయా అతవేతస్తు శత్రవః క్షేత్రాణి సంజయన్నో ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః
అందరికీ శాంతి. ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
భక్తులకు దోమబాధ లేకుండా మంచి పొగ పొగ ఏర్పాటు చేశారు. భక్తులు ప్రశాంతతగా కూర్చోండి. హిరణ్యవర్ణ అక్షుజ పాపక ప్రజాకావన హిత్వా మధ్య పాప
పవిత్రా విదదాహ.
వరకు మనం పెడతాం.
అమ్మవారి శిరస్సును ఉంచండి. శతం పవిత్రా విదదాహ్యాసుతాభిష్వా దేవః సవితా పునాదో.
హిరణ్యవర్ణ అశ్వతయ పాపకాయ సుజాత కశ్యపోయా సగ్నిః.
స్తాస్తాపశ్యగ్గుస్యో నా భవంతు. గర్భం దధరే సువర్ణాస్తాస్తాపశ్యగ్గుస్యో. బాబు నీళ్ళు వేయకండి, ఇంకా వేయకండి, అలా ఉంచండి.
నానా
అంతరిక్షే బహుధా నివిష్టా
ఒకసారి నాన్న, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
చక్షుషా పశ్యంత్వా పశ్యతయా తనవో పస్పృశం తత్పతంతే
అంతే సకుత్నాపయతి.
సకృత్స్నాపయతి.
చాలు.
నాన్న ఒకసారి ఆగండి బాబు. పొగేసి వారికి ఎక్కువ వేయకండి నాన్న, ఎందుకంటే మెడలో ఉన్న వస్తువులు కదా కొట్టేస్తారు ఈ పొగ సందులోను. అమ్మ ఎవరి వస్తువులు వాళ్ళు జాగ్రత్త, ఎవరి వస్తువులు వాళ్ళు జాగ్రత్త. ఈ పొగ అయ్యగండి వచ్చిందంటే మనకి ఏమవుతుందో తెలియదు. అవి కూడా జరుగుతున్నాయి బాబా. ఇంకా పొగ ఆపేయండి. ఈ కార్యక్రమాలకి మంచి సహాయ సహకారాలు అన్ని శాఖల వాళ్ళు అందిస్తున్నారు. ముఖ్యంగా పురపాలక సంఘం వారు, మున్సిపాలిటీ వారు కూడా భక్తుల యొక్క ఆరోగ్య నిమిత్తంగా మంచి చర్యలు తీసుకుంటున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు బాబు. ఈ కళ్యాణం జరిగేటప్పుడు ఇంకా పొగ వేయకండి, ఎందుకంటే వస్తువులు పోతే ఇబ్బంది పడతారు భక్తులు. అది కూడా మనకు అప్పుడు ఏదైనా మంగళకరమైనటువంటి దోషాలు ఉంటే కనుక సమర్పించడం జరుగుతుంది. దాంట్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి చూసుకున్న మాత్రం ముందుకు వచ్చేయకండి. అలాగే మనకి భక్తజనం ఉన్నారు. వీళ్ళు ఏంటంటే మహిళలు ప్రత్యేకంగా సేవా బృందం వాళ్ళు ఉన్నారు. ఆ సేవా కార్యకర్తలు మీ దగ్గరికి పళ్ళ పట్టుకుని వస్తారు.
మీకు ఏదైనా తోస్తే భగవద్ దోపుడు లాంటివి జరిగితే కనుక వస్తువులు అవి కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం మీ రక్షణ కోసం చెప్తున్నాను, దయచేసి మాత్రం అపార్థం. మీరు బయలుదేరి వెళ్ళేటువంటి దారిలోనే తలంబ్రాల రక్షకుడు, పాలకుడు, అలాగే
ఆరు కానీ ఆరు నిమిషాల వీడియో ఇది. ఆరు
స్వామివారి యొక్క ప్రసాదాన్ని మీకు అందించడం జరుగుతుంది.
ఆరు వస్తుంది కానీ.
భక్తులు గమనించండి. శాంతి సుప్రీత సుప్రసన్న వరద భవంతు.